ఏమని అన్నారో Unlimited అని, కానీ మాకు ఏ లిమిటెడ్ దొరకలే, ఏ లిమిట్ దొరకలే.
ఏమీ
Unlimited అని అన్నారు తప్ప ఏ లిమిట్ దొరకలేదు. సో అన్ఫెయిర్ ఎలిమినేషన్స్, సంబంధం లేని టాస్క్లు, ఇంకా సంబంధం లేని హగ్గులు. సో హౌస్ మొత్తం ఒక గందరగోళంలో పడిపోయింది. సో ఫస్ట్ మీ గురించి మాట్లాడుకుంటే హౌస్లోకి వెళ్ళారు, అసలు ఏం అబ్జర్వేషన్ చేసి బయటకు వచ్చేసారు?
బిగ్ బాస్లో నాకు ఫ్రెండ్స్తో మంచిగా అయ్యారు, హౌస్ కూడా మంచిగానే అనిపించింది. ఇనిషియల్గా వెళ్ళిన రెండు రోజులు కొంచెం నిద్ర లేక లైటింగ్లకి ఆ రగ్గులకి సెట్ అవ్వలేదు. బట్ మూడో రోజు నుంచి కాస్త పర్లేదు, అలవాటు పడ్డాను. మూడో రోజు ముందు నేను బా ఎలా ఉంటారా దీంట్లో వంద రోజులు అనుకున్నాను. బట్ ఒక వారానికి అలవాటైంది. బట్ అలవాటైన ఆ నెక్స్ట్ వారానికి ఏమైందంటే మనకి ఫుడ్ కొరత, దాంట్లో మనం వెజిటేరియన్ అయిపోవడంతో ఆ ప్రాబ్లము, అండ్ తర్వాత టాస్కుల్లో మన పేరు రాకపోవడము, అండ్ మన జోకులేమి జనాలకి రీచ్ కాకపోవడం, ఇవన్నీ కూడా జరిగి వెరసి మనం ఫైనల్గా లాస్ట్ టూ లోకి వచ్చామన్నట్టుగా తెలిసి కొంచెం కాన్ఫిడెన్స్ తగ్గి, సరే ఇక్కడ జనాలకి నచ్చట్లేదేమో, బిగ్ బాస్కి నచ్చట్లేదేమో, మన అవసరం ఇంట్లోనే ఎక్కువ ఉంటుంది ఇప్పటికన్నా, ఇక్కడ పట్టుకొని వెళ్ళడం కన్నా ఇంటికి వెళ్ళిపోవడం బెటర్, బుడ్డోని కూడా చూసుకుందాం అని మనసు అయ్యి అలా.
అండ్ మా టీవీ మా టీవీ వాళ్ళే ఉన్నారు అనే టాక్ గట్టిగా ఉంటుంది. సో అది బాగా వైరల్ అవుతుంది ఈ మధ్యన. ఓన్లీ మా టీవీకి సంబంధించిన వాళ్ళే అక్కడ మా హవా నడుస్తుంది అంటారు. సో మీరేమంటారు?
అంటే ఎవరన్నా మనం ఒక ప్రామిస్ చేస్తే అది నిలబెట్టుకోవాలి కదా. అలా మాట ఇవ్వి అంటే మాట ఇవ్వాలి, మాట ఇచ్చినప్పుడు ఆ మాట మీద నిలబడాలి.
ఓకే, సో దీన్ని బట్టి అర్థమైంది ఏం మాట ఇచ్చారు.
అలా ఆ మా మాట ఇవ్వికి గట్టిగా మాట ఇచ్చినట్టు, మాట ఇవ్వి అన్నప్పుడు వాళ్ళకి మాట ఇచ్చారేమో ఏమో అలా ఉంటుందని నేను అనుకోను. కానీ కొంతమంది చెప్తుంటే అవును కదా అన్నట్టుగా అనిపిస్తుంది. మీరు కంటెస్టెంట్లను అడిగినా చెప్పలేరు ఈ విషయం, అది కంప్లీట్ ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది మరి.
సో కంటెస్టెంట్ల గురించి కొన్ని అడిగే ముందు, అంటే పాత రోజుల్లో మనకి అదే పూర్వం మన ఫ్యామిలీస్ ఉమ్మడి కుటుంబాలు అనేవి విన్నాం ఎక్కువ, ఒక ఇరవై మంది ముప్పై మంది కలిసి ఉండేవాళ్ళు అని.
అవును,
సో బిగ్ బాస్ హౌస్ని చూస్తుంటే నాకు అదే ఇది చూసినంతసేపు బా వాళ్ళకి ఫస్ట్ సలాం కొట్టాలనిపించింది. ఎందుకంటే ఈ వీళ్ళు కొద్ది రోజుల్లోనే ఎన్ని గొడవలు, ఇంత రచ్చ అయినప్పుడు వాళ్ళు అన్ని సంవత్సరాలు ఎలా ఉండేవాళ్ళని.
అది వేరు ఇది వేరు. బిగ్ బాస్లో అదే పనిగా పోక్ చేస్తారు కదా, నువ్వు గొడవలు పెట్టుకోకపోతే నువ్వు నామినేషన్ అని చెప్పించి కత్తులతో పొడుచుకో, నెత్తిన అదేదో ఆయా పెయింట్ పోసుకో, నెత్తిన చెత్త వేసుకో, ఇలా రకరకాల స్టైల్స్ ఉంటాయి. దాంట్లో ఎక్కడో ఒక చోట చిన్న చివుక్కుమంటది అవతల వాళ్ళ మీద. సో అక్కడి నుంచి మనస్పర్ధలు గొడవలు స్టార్ట్ అవుతాయి. సో
సో డైరెక్టర్ నేను పేర్లు అడిగేస్తా వాళ్ళ గురించి మ్యాటరు, ఎందుకంటే శేఖర్ బాషా అనే వ్యక్తి నిర్మోహమాటంగా ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తారని డైరెక్ట్ కొన్ని క్వశ్చన్ కొంతమంది పేర్లు అడుగుతా, వాళ్ళు ఏంటి మీరు చూసేటప్పుడు ఎలా ఉన్నారు, మీరు వచ్చేటప్పుడు వచ్చేసరికి ఎలా ఉన్నారు అంటే రెండు ఫేస్లు అంటారు ప్రతి ఒక్కరికి, మీరు మొత్తం రెండు ఫేస్లు అందరినీ చూసారు. So first of all Sonia అని అడుగుతాం అనుకో.
సోనియా ఫస్ట్ మనిషి చూసినప్పుడు చాలా ప్రశాంతంగా మంచిగా అనిపించింది. తర్వాత ఫస్ట్ ఫస్ట్ రోజు సెకండ్ రోజు ఈ ఆరెంజ్ విషయంలో తను నువ్వు ఆ ఆరెంజెస్ ముట్టుకోవడానికి వీలేదండి, సో ఆరెంజెస్ నువ్వేమైనా కొన్నావా, బిగ్ బాస్ హౌస్ నువ్వేనా నడుపుతున్నావా, నువ్వెవరు చెప్పడానికి, నువ్వెవరు రూల్స్ పెట్టడానికి, ఇక్కడ పెడితే బిగ్ బాస్ పెట్టాలి అని అడిగి గొడవ అయింది. బట్ తర్వాత ఎందుకు వచ్చిన కొత్తలోని గొడవలు ఫ్రెండ్లీగా ఉంటే పోలా అని చెప్పి నేనే ఆ అమ్మాయికి కాస్త మంచిగా మాట్లాడి సో సెట్ అయ్యామనుకున్నాం. కానీ తను ఇలాగే అందరితోనూ గొడవలు పెట్టుకునే మెంటాలిటీ కావాలని ఏదో రకంగా ఇప్పుడు ఈ ఆరెంజ్ ఆవిడకి సంబంధం లేకపోయినా కూడా ఏదో ఒకటి చేస్తుంది, అలాగే ఉన్నా లేకపోయినా ఏదో ఒక ఇష్యూ చేసి అవతల వాళ్ళని కార్నర్ చేయాలి అని చెప్పి అనుకునే మెంటాలిటీ.
వర్క్ చేస్తూ
సో దీనివల్ల ఆవిడ లబ్ధి పొందుతుంది అనుకుంటుంది, కానీ బయట చెడ్డ అవుతుంది అని తెలియట్లే. ఇలాంటి వాళ్ళకి రెండు ఆప్షన్స్ ఏంటంటే, ఒకటి నెగిటివిటీ వల్ల బిగ్ బాస్ ఎక్కువ రోజులు ఉంచవచ్చు,
ఉంచవచ్చు,
ఆ రకంగా ఎన్ని వారాలు ఉంటే అంత రెమ్యూనరేషన్ బాగానే వస్తుంది. బట్ ఆ నెగిటివిటీ మీకు జనాల మనసులో అయితే గెలవదు, అది ఖచ్చితంగా విన్ అయ్యే ఛాన్స్ ఉండదు.
బయట పనికిరాదు.
మేబీ అంత నెగిటివిటీ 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 అని చూపించుకుంటూ లాస్ట్ వరకు కూడా తీసుకెళ్ళచ్చు.
తీసుకెళ్ళినా అక్కడికి వచ్చేసరికి బయట సోనియా చూసుకుంటే చాలా సేఫ్ గేమ్ ఆడుతుంది. సో ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యన దాగుని నడుస్తుంది అని అంటారు. సో దానికి ఏమంటారు?
మన కొంతమంది విశ్లేషకులు, కొంతమంది రాజకీయ నాయకులు చెప్తుంటారు వారి భుజాలపైన గన్ను పెట్టి కాలుస్తున్నారు అని. అలా వాళ్ళిద్దరి భుజాలపైన గన్ను పెట్టి కాలుస్తున్నట్టు ఉంది. ఏమన్నా పోతే వాళ్ళే పోతారు, లాగే నేను సేఫ్గా ఉంటాను అన్నట్టుగానేమో.
కాలుస్తున్నారు.
బట్ అది not sure, నేను రెగ్యులర్గా అంత గట్టిగా చూడట్లేదు, కానీ వాళ్ళిద్దరు మాత్రం ఆవిడ నుంచి బయటపడితే తప్ప మంచి పేరు రాదు వాళ్ళకి అన్నట్టుగానే బయట టాక్ నడుస్తుంది. సో.